కేడి చేతన మొదలైనటువంటి వాళ్ళు భారత మెసొపొటేమియా వాంగ్మయాన్ని సరిపోల్చి పరిశీలించారు. చేసి వాళ్ళు ఏమని చెప్పారంటే, క్రీస్తు పూర్వం మూడు వేలు నుండి రెండు వేలు ఈ సిర్కాలోని హరప్పా నాగరికత వేదవాంగ్మయం సూత్రకాలానికి సరిపోతుంది అని చెప్పారు. అంటే అప్పటికే సూత్రవాంగ్మయం ఉంది అని చెప్పని వాళ్ళు సూచించారనమాట. ఏమండి, ఇది ఒక అంశం. ఇప్పుడు ఇంకొక ప్రధానమైన అంశం చెప్తున్నాను. ఏంటంటే పద్దెనిమిది వందల ముప్పై ఆరులో మెకాలే భారతదేశంలో విద్యాశాఖకు చైర్మన్ అయ్యాడు. ఆయన ఆయన భారతదేశ చరిత్రను ఒక ప్రణాళికాబద్ధంగా మార్చాడు. ఇది ఆయన దాన్ని పూనుకున్నాడు అనమాట. అదొక అంశం. కల్నల్ జోసెఫ్ బోడెన్ అనేటువంటి ఆయన ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో సంస్కృత భాషాధ్యయనం కోసం రెం ఇరవై ఐదు వేల పౌండ్లు ధనం ఇచ్చాడు. ఎందుకు అక్కడ సంస్కృత భాషాధ్యయనం చేయడం? దాని ద్వారా పద్దెనిమిది ముప్పై రెండులో ఆ విశ్వవిద్యాలయంలో బోడెన్ చైర్ అంటే ఒక పీఠం స్థాపించారు. ఆ పీఠం నుండి సంస్కృత అధ్యయనం సాగుతుంది అని. ఎందుకు సంస్కృతాధ్యయనం? జాగ్రత్తగా ఆలోచించాలి. బ్రిటన్లో మాక్స్ ముల్లర్ ఉన్నారు. ఆయన ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయం నుంచి ఈ బోడెన్ ఫెలోషిప్ పొందారు. ఆయనకి మెకాలే సహాయపడ్డాడు. మాక్స్ ముల్లర్ చేసిన పని ఏమిటి? ఋగ్వేదాన్ని అనువాదం చేశాడు ఆయన. ఈ ఋగ్వేద అనువాదానికి ఒక లక్ష రూపాయలు ఖర్చు చేశారు ఆ కాలంలో. ఆ కాలంలో లక్ష రూపాయలు అంటే చాలా ఎక్కువ డబ్బు ఏమండి. అంతేకాదు, ఆ తర్వాత మాక్స్ ముల్లర్ ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయానికి విశ్వవిద్యాలయంలో వేద పరిశోధనా కేంద్రానికి అధ్యక్షుడయ్యాడు. ఇతడు ఆర్యుల యొక్క దండయాత్రావాదాన్ని ప్రచారం చేశాడు పద్దెనిమిది ముప్పై ఆరులో. జాగ్రత్తగా గమనించాలి. ఎవరు సంస్కృత పీఠంలో అధ్యక్షుడిగా ఉన్నారో ఆయన ఆర్యుల దండయాత్రవాదాన్ని ప్రచారం చేశాడు ఏమండి. కానీ ఆర్యుల దండయాత్రవాదం లేదు, అది సరి అయింది కాదు, నిజం లేదు అనేది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నారు. విదేశీయులు చాలామంది ఖండించారు. చివరికి ఆక్స్ఫర్డ్ ఈ ఒక డిక్షనరీలో కూడా ఇది త్యజించబడిన వాదము అని ఉంది. మనం గుర్తుంచుకోదగినటువంటి ప్రధాన అంశాలు. మాక్స్ ముల్లర్ తన భార్యకు లేఖ రాశాడు. నా ఋగ్వేద అనువాదాల వలన, ఆర్యుల దండయాత్ర సిద్ధాంతం వలన హిందువులకు తమ ధర్మం పట్ల ఉన్న గౌరవాభిమానాలు సమూలంగా నాశమైపోతాయి అని రాశాడు. భార్యకు రాసిన లేఖ లేఖ తర్వాత బయటకు వచ్చింది ఏమండి. ఈ మాక్స్ ముల్లర్ ప్రచారం చేసిన సిద్ధాంతం ఏదైతే ఉన్నదో అది ఏంటి, దాంట్లో ఏంటి ప్రధానం? ఆర్యపదం జాతివాచకం, అదొక జాతి ప్రజలు. ఆ జాతి ప్రజలు విదేశాల నుంచి వచ్చి భారతదేశం వచ్చి స్థానికులను ఓడించి వారిని చంపి తమ సంస్కృతిని వారిపై రుద్దారు అని కల్పించాడు ఆయన. ఏమండి, అతడు సంస్కృతం చదివి ఋగ్వేదం చదివి ఆ పైన ప్రచారం చేసినటువంటి సిద్ధాంతం ఇది ఏమండి. అయితే ఏదో ఆయనకి ఆయనకి ఆ గ్రంథాలు చదివితే ఆ భావం వచ్చింది అని చెప్పని అనుకోవాలి. కానీ ఆయన గమ్మత్తైన విషయం చెప్పాడు. ఆయన ఏం చేశాడంటే వేద కాలాన్ని నిర్ణయం చేశాడు. వేదాలు ఎప్పుడు బయలుదేరాయంటే అని క్రీస్తు పూర్వం పన్నెండు వందల్లో వేదాలు బయలుదేరాయి అన్నాడు. ఎందుకంటే ఆర్యులు అంతకు ముందు భారతదేశానికి వచ్చారు, విదేశాల నుంచి ఆర్యులు భారతదేశానికి వచ్చి ద్రావిడులను చంపారు, స్థానికంగా ఉండే కిరాతకులను చంపారు, వాళ్ళు ఆక్రమించారు అని చెప్పాడు. చెప్పి తర్వాత వేదాలు రాశారు, ఋగ్వేదం రాశారు. ఈ క్రీస్తు పూర్వం పన్నెండు వందల్లో జరిగింది అన్నారు. ఈ క్రీస్తు పూర్వం పన్నెండు వందల ప్రాంతంలో ఋగ్వేద రచన ప్రారంభమైంది అని ఎప్పుడైతే చెప్పాడో దీన్ని చాలామంది విమర్శించారు. విమర్శిస్తే చివరికి ఆయన ఏం ఏమని చెప్పాడు? ఆ రకంగా వేదకాలాన్ని నిర్ణయించడం తప్పే, బహుశా క్రీస్తు పూర్వం వెయ్యి కానీ, లేదా క్రీస్తు పూర్వం పదిహేను వందలు కానీ, లేదా క్రీస్తు పూర్వం రెండు వేలు కానీ, లేదా క్రీస్తు పూర్వం మూడు వేలు కానీ అయి ఉండొచ్చు. లేకపోతే అసలు భూమి మీద ఎవరు కూడా వేదకాలాన్ని నిర్ణయం చేయలేరు అని కూడా ఆయన చెప్పాడు. అంటే ఆయన చెప్పిన వేదకాల నిర్ణయం విషయం ఆయన తప్పు అని అంగీకరించాడు. దాని కాలాన్ని ఫలానా అని చెప్పి నిర్ణయం చేయలేరని చెప్పాడు. కానీ భారతదేశంలో, భారతదేశ చరిత్రలో ఈ క్రీస్తుపూర్వం పన్నెండు వందలే వేదాలు ప్రారంభమయ్యాయి, ఋగ్వేదాలు అని ప్రారంభించి ఏం చేశారు? మొత్తం చరిత్ర అంతా తగ్గించేశారు. మొత్తం గ్రంథాలన్నీ కూడా ఆ తర్వాత బయలుదేరినవిగా చెప్పడం జరిగింది. చివరికి ఈ భారతం మొదలైనటువంటివి క్రీస్తుపూర్వం ఒకటవ శతాబ్ది, రెండవ శతాబ్ది, క్రీస్తు క్రీస్తు తర్వాత ఒకటవ శతాబ్ది, ఈ మూడు వందల సంవత్సరాల్లో భారతం బయలుదేరింది అని రాశారు. ఎందుకని? ఋగ్వేదం క్రీస్తుపూర్వం పన్నెండు వందలు అన్నారు కనుక మొత్తం మిగిలిన వాంగ్మయాలు, సూత్ర వాంగ్మయాలు, మరి పురాణ వాంగ్మయం, ఇతిహాస వాంగ్మయం అన్నీ తర్వాతివి అని చెప్పి వీళ్ళు చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి కళాశాలల్లో పాఠాలు చెప్తున్నారు. ఏది? ఈ సాహిత్య చరిత్రలు ఆ విధంగా చెప్తున్నారు. కానీ ఆయన తాను చెప్పింది తప్పు అని ఒప్పుకున్నాడు, వీళ్ళు మాత్రం మార్చుకోలేదు. ఇది ప్రధానంగా గమనింపదగినటువంటి అంశం. ఏమండి? అయితే మాక్స్ ముల్లర్ మాటలను బట్టి వేదాలకు భారతీయ సాహిత్యానికి కాలాన్ని ఎలా నిర్ణయిస్తాం? ఇప్పుడు అది మార్చుకోవాలి కదా, ఆయనకే ఒక నిర్ణయం లేదు కదా. ఇప్పుడు పదమూడు బిలియన్ల కాలం వెనక సృష్టి జరిగింది అంటున్నారు సైన్స్ వాళ్ళు. పదమూడు బిలియన్ల కాలం ఎక్కడా, క్రీస్తు పూర్వం పన్నెండు వందలు ఎక్కడా? కనుక అంతకు ముందు మన యొక్క వాంగ్మయం బయలుదేరింది అనడానికి ప్రమాణాలు దొరికినట్లయితే వాటిని పరిగ్రహించడానికి ఏమాత్రం సంశయించకూడదు, వాటిని స్వీకరించాలి అనేది దీని ద్వారా మనకు తెలుస్తుంది. ఆర్యద్రావిడవాదం ప్రచారం చేసిన మాక్స్ ముల్లర్ తన జీవితంలో చివర ముప్పై సంవత్సరాల కాలం ఆర్య శబ్దం జాతివాచకం కాదు, జాతివాచకం కాదు అని చెప్పాడు. కానీ మొదట ఆర్యద్రావిడవాదాన్ని ఆయన ప్రారంభించినప్పుడు ఏం చెప్పాడో దాన్నే ఇప్పుడు మన వాళ్ళు ప్రమాణంగా తీసుకుని పాఠ్యవాచకాల్లో చెప్తున్నారు. ఎంత విచిత్రంగా ఉందో చూడండి.
ఆయనే తన వాదాన్ని కాదంటే ఆ వాదం పట్టుకుని మనం మన యొక్క కథ చెప్పుకోవడం ఏంటి? ఈ ఆర్యద్రా ఈ ఆర్యవాదాన్ని, ఆర్య దండయాత్రవాదం వలన ప్రపంచానికి అనర్థం వచ్చింది. భారతదేశంలో కూడా చాలా అనర్థం జరిగింది. అది తప్పు అని ఆయన ఒప్పుకున్నాడు. తప్పు అన్నది మనకి ఇక్కడ చెప్తున్నారు. ప్ర ప్రపంచంలో ఏమనర్థం వచ్చింది? నాజీయిజం బయలుదేరింది, రెండవ ప్రపంచ యుద్ధం ప్రారంభమైంది ఈ ఆర్య దండయాత్ర వాదం వలన. ఇది ప్రపంచానికి వచ్చిన అనర్థం. మన దేశంలో ఉత్తర భారతదేశం వేరు, దక్షిణ భారతదేశం వేరు, కానీ ఆర్య ద్రావిడ భేదం ఇక్కడ కలిగింది. అంతేకాదు, హిందువుల్లో అగ్రవర్ణాలు వేరు, దళితులు వేరు అని వాళ్ళిద్దరి మధ్య తీవ్రమైనటువంటి భేదాలు వచ్చాయి. అంతకుముందు భేదాలు ఉండేవి కాదు. దళితులు అగ్రవర్ణాలు కలిసే ఉండేవాళ్ళు. ఇప్పుడు మా నా చిన్నతనంలో మా గురువుగారు వేద ఆయన నాకు వేదం చెప్పిన గురువుగారు ఎప్పటికీ ఎప్పటికీ అరవై ఏళ్ల వెనక, అరవై అరవై ఐదేళ్ల వెనక అరవై ఐదేళ్ల వెనక ఆయన ఆయన వ్యవసాయం చేసేవారు. ఆయన జీవన వృత్తి వ్యవసాయం. ఆయన పొలం లేదు. ఆయన తన యొక్క ఎరుగున్న వాళ్ళ తన బంధువుల దగ్గర ఉండేటువంటి పొలం తీసుకుని, కౌలుకు తీసుకుని తాను వ్యవసాయం చేసి దానిలో పండిన దాంట్లో కొంత భాగం వాళ్ళకి తాను కొంత తీసుకునేవారు. అప్పట్లో పద్దెనిమిది బస్తాలు పండేవి ఎకరాకి. పండితే పన్నెండు బస్తాలు యజమానికి ఇచ్చి ఆరు బస్తాలు తాను తీసుకునేవారు. ఆ విధంగా ఆయన జీవనం చేసేవారు. మాకు వేదం చెప్పేవారు. మేము కూడా పొలం వెళ్ళేవాళ్ళం. అప్పుడు ఒక దళితుడే ఆయనకు ఆయన దగ్గర ప్రధాన సహాయకుడిగా ఉండేవాడు. అతని పేరు చిట్టయ్య. నేను ఇతరుల అందరినీ అంటే ఏమండి చిట్టయ్య గారు అంటే అతను కోప్పడేవాడు. అలా అంటారంటే అలా అనొద్దండి అనేవాడు. ఏ అలాగే అతను అతను దళితుడు. అతని తర్వాత ఇంకో అతను పెద్దవాడు అయిపోయాక ఇంకొక సుందరయ్య అని ఇంకో అతను వచ్చాడు. అతను దళితుడే. కనుక ఆ దళితులు బ్రాహ్మణులు ఇద్దరు కలిసి వ్యవసాయం చేసేవారు అక్కడ. ఏమండి ఆ విధంగా ఉండేది. అంటే భేదం ఎక్కువ ఉండేది కాదు, విభేదం అనేది ఉండేది కాదు. ఎప్పుడు మామూలుగా ఏదో పని చేయించుకునేటప్పుడు చేసేవాడికి చేయించుకునేవాడికి ఏదో కొంచెం కొంచెం భేదాలు ఉండవచ్చు సమాజంలో. అలా కాదు, దళితులు అగ్రవర్ణాలు అంటూ ప్రత్యేకమైన ఎక్కువ భేదం ఉండేది కాదు. ఆ భేదం అనేది ఈ ఆర్యద్రావిడ వాదం వచ్చాక బయలుదేరే. ఎందుకని ఆర్య అగ్రవర్ణాలకి దళితులకి విభేదం వచ్చింది, ద్రావిడులకు ఆర్యులకు అంటూ ఉత్తర భారతం వాళ్ళకి దక్షిణ భారతం వాళ్ళకి పెద్ద భేదం వచ్చింది. ఇంతకు ముందు దక్షిణ భారతదేశంలో శైవ వాంగ్మయం ఉంది, వైష్ణవ వాంగ్మయం ఉంది. అక్కడ శైవుల్లోనూ ఎందరో శైవుల్లో ప్రాచీన భక్తుల్లో దళితులు ఉన్నారు, మరి వైష్ణవుల్లో ప్రాచీన భక్తుల్లో దళితులు ఉన్నారు. ఆ దళితుల యొక్క వాంగ్మయాన్ని తర్వాత వాళ్ళు పారాయణం చేయడం కూడా జరుగుతూ ఉండేది. కనుక అక్కడ కూడా ఈ ఆర్య ద్రావిడ అనే భేదం అనేది ఉండేది కాదు. కానీ దీనివలన ఈ వాదం వలన అక్కడ ఆ భేదాలు వచ్చాయి. కనుక ఇటువంటి భేదభావాలు కలగడానికి కారణమైంది వనవాసులు మాత్రమే మూలవాసులని, మిగిలిన వారు విదేశాల వారిని, వాళ్ళు ఇక్కడికి వచ్చి స్థిరపడిన వారిని, సంస్కృత భాష దురాక్రమణదారుల భాష అని ఇదో ప్రచారం కూడా జరిగింది. అయితే నిజానికి వనవాసులు ఎవరు?
పూర్వం వనాల్లో మనవాళ్ళు ఉండేవాళ్ళండి. పూర్వం వానప్రస్థం అని ఒక ఆశ్రమం ఉండేది. ఆ వానప్రస్థాశ్రమంలో ఎవరుండేవాళ్ళు అంటే ఇది మామూలు పట్టణాల్లోనూ పల్లెల్లోనూ గ్రామాల్లో ఉండే జనమే వయసు వచ్చిన తర్వాత వానప్రస్థాశ్రమం తీసుకొని తపోవనాల్లో వాడు తపస్సు చేసుకుంటూ ఉండేవాడు వాళ్ళు ఒకళ్ళు. అంతేకాకుండా అడవులలో ప్రత్యేకించి కొందరు ఈ పక్షులు మొదలైనటువంటి వాటి పైన, పక్షులు అలాగే చే చేపలు మొదలైనటువంటి వాటిపై ఆధారపడి జీవించే వాళ్ళు ఉండేవాళ్ళు. ఉండే ఆ విధంగా జీవించేవాళ్ళు ఈ తపోవనవాసులు అంతా కలిసే ఉండేవాళ్ళు. అలా తపోవనవాసులు కలిసి ఉన్నప్పుడే వాల్మీకి రామాయణం రాయడం జరిగింది. వాల్మీకి మొదట ఒక బోయవాడుగా ఉన్నాడు కదా, ఆ బోయవాడుగా ఉన్నప్పుడు అక్కడ తపోవనవాసులైనటువంటి ఋషులు ఉన్నారు. ఆ ఋషులుంటే ఆ ఋషుల వలన వాల్మీకి జ్ఞానాన్ని పొంది ఆ పైన తపస్సు చేసి ఆ పైన రామాయణం చేయడం జరిగింది. వాళ్ళు కలిసే ఉండేవాళ్ళు. పూర్వం వనాల్లో నివసించడం పెద్ద కష్టమైన పని కాదు. వేదంలో ఉంది ఆ మాట. ఆ వేదంలో అరణ్యాని సూక్తం అని ఒక సూక్తం ఉంది. ఆ సూక్తంలో ఏమనుంది అంటే అడవిలో ఓ చెట్టు ఉంటుంది, ఆ చెట్టే నివాసం, ఇల్లు ఇల్లు అవసరం వేరే ఏం లేదు. అక్కడ ఉండేటువంటి పళ్ళు మళ్ళీ వాటి వాటిని ఆహారం గడిచిపోతుంది. పళ్ళు ఉంటాయి, మరి దుంపలుంటాయి, అలాగే నీళ్లుంటాయి, ఏమి కొనుక్కోకర్లేదు. కనుక ఇక్కడ ఎండకి ఎండ బాధ లేదు, చాలా సుఖంగా ఉంటుంది. కేవలం ఒక్క క్రూర మృగాలను తప్పించుకోగలిగిన నైపుణ్యం ఉన్నట్లయితే గ్రామ జీవనం కంటే పరిశుద్ధమైంది వనవాసం. ఏమండి, అక్కడ విశేషం ఏంటంటే పరిశుద్ధమైన వస్తువులు దొరుకుతాయి గ్రామాల్లో, అంతకంటే పట్టణాల్లో, అంతకంటే నగరాల్లో అంత కలుషితమైన పదార్థాలు, గాలి కలుషితం, ఆహారం కలుషితం, నీరు కలుషితం. ఈ కలుషితమైన స్థితి ఇక్కడ ఉంటుంది. అక్కడ కలుషితమైన స్థితి ఉండదు, శ్రేష్టమైనది ఉంటుంది. అటువంటి వర్ణన మనకు మనకి వేదంలోనే కనబడుతుంది, ఏది అరణ్యాన్ని సూక్తంలో. కనుక చెప్పవచ్చేది ఏమంటే వనవాసులు అనేవాళ్ళు వేరే వాళ్ళు కాదు, వీళ్ళలోనే ఒక వాళ్ళు. అయితే విశేషం ఏంటంటే పరిపాలకులు ఎవరో ఉంటారు, ఎవరి వృత్తుల్లో వాళ్ళు ఉంటారు. వాళ్ళ వాళ్ళ వృత్తుల నుంచి వాళ్ళని ఏదో ఉద్ధరించడం అనేది పరిపాలకులు పెట్టుకోరు. వాళ్ళు ఉన్న వాళ్ళని పరిపాలన చేస్తారు. వాళ్ళ దగ్గర పన్ను తీసుకోవడం, వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు తగాదా వస్తే తగాదాలు రాకుండా చూడడం, తప్పులు ఎవరైనా చేస్తే శిక్షించడం, ఇంతవరకే పరిపాలకుల పని. ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఎవరి వృత్తిలో వాళ్ళు ఉంటారు, ఎవరికి అనుకూలమైన వృత్తిలో వాళ్ళు ఆ విధంగా ఉండేవాళ్ళు. కనుక ఇంతకీ చెప్పవచ్చేది అంటే వనవాసులు మాత్రమే మూలవాసులని, మిగిలిన వాళ్ళు విదేశాలకు నుంచి వచ్చారని ఈ కల్పన అనేది ఇది నిరాధారమైంది, ఆధారం లేనిది అని చెప్ మనం తెలుసుకోవాల్సిన అంశం. అంతేకాదు, ఇక్కడ ఇంకో అంశం ఉంది. ఏంటంటే మాక్స్ ముల్లర్ ఆర్యపదం జాతివాచకం అని చెప్పాడు. ఆ మాక్స్ ముల్లర్ని అనుసరించిన అనుయాయులు ఉన్నారే, వాళ్ళు ఇంకా అల్లికలు వెళ్ళారు. చాలా గమ్మత్తు చూడండి. ఇప్పుడు ద్రావిళ్లను మరి వనవాసుల్ని జయించి, అంటే వనవాసులు అంటే వీళ్ళు కిరాతకులు, వాళ్ళు జయించి ఆరు ఇక్కడికి దండయాత్రకు వచ్చారని వాళ్ళు కల్పించారు. సునీత్ కుమార్ చటర్జీ అనే ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఆయన భాషా శాస్త్రవేత్త. ఆయన ఏం చేశాడు, ఆర్యుల ఆర్యుల కంటే ముందర ఇక్కడ ద్రావిళ్ళు ఉండేవారు, ఆ ద్రావిడులను జయించి ఆర్యులు వచ్చారు. ద్రావిడుల కంటే పూర్వం ఇక్కడ ఆస్ట్రిక్ ప్రజలు ఉండేవాళ్ళు, వాళ్ళని జయించి ద్రావిడులు వచ్చారు. ఆస్ట్రిక్ ప్రజల కంటే ముందర ఇక్కడ ఇంకా మూలవాసులు ఉండేవాళ్ళు, వాళ్ళని జయించి ఈ ఆస్ట్రిక్ ప్రజలు వచ్చారు అని కల్పించాడు. అంటే ఏంటి ఈ కల్పన యొక్క సారాంశం ఏంటి? భారతదేశం ఎవరికి సొంతం కాదు, మాతృదేశం కాదు, అందరూ విదేశాల నుంచి వచ్చిన వాళ్లే, దండయాత్రలో దండయాత్రలో స్థానికుల్ని ఓడించిన వాళ్లే అని కల్పన అన్నమాట. దీనికి ఆయన ప్రమాణం ఏం చెప్పాడు? గంగా అనే పదం ఆస్ట్రిక్ భాషకు సంబంధించింది, అది సంస్కృతీకరించుకున్నారు అని రాశాడు. Non Aryan and Indo Aryan అనే గ్రంథంలో రాశాడు. ఆయన ఏమంటాడు, గంగా అనే పదం ఆర్య భాషా పదం కాదు అని చెప్పని. నేను ఆ గంగా అనే పదం గురించి ఆయన రాసిన రాత చదివాను. చదివి గంగా శబ్దం అది ఎలా సంస్కృత పదమో నిరూపిస్తూ వ్యాసం రాశాను. సరే, ఆ విషయం అటు ఉంచండి. వీరి వాదం వలన ఏమైపోయింది? ఎవరికి మాతృభాష మాతృదేశం కాకపోయిందండి. భారతదేశం మాతృదేశం కాకపోవడం, అందరూ వలస వచ్చిన వాళ్ళు, ఆక్రమించుకున్న వాళ్ళు అవడం. ఆర్యుల తర్వాత ముస్లింలు వచ్చారు, ముస్లింల తర్వాత ఆంగ్లేయులు వచ్చారు అని చెప్పని అందరికీ ఇది వలస దేశమే కనుక ఎవరికి మాతృ మాతృదేశం కాకుండా పోయింది. దేశభక్తిని నాశనం చేసింది ఈ వాదం. ఎవరికి దేశంపై మమత లేకుండా చేసింది. ఇది నిరాధారమైంది. ఆర్యులకు ద్రావిడులకు డిఎన్ఏ ఒకటే అని నిరూపణ అయిపోయింది ఇప్పుడు సైన్స్ ద్వారా. అయినప్పుడు ఈ ఈ కల్పన పూర్తి నిరాధారం. ఇది నిరాధారమైంది. దీనివలన దేశంలో ఎంతో నష్టం కలిగించింది, విభేదం కలిగింది, ప్రపంచానికి కూడా ఇది నష్టాన్ని కలిగించింది. అటువంటి నిరాధారమైనటువంటి వాదం ఇంకా చెప్పాల్సిన అవసరం ఏముంది చెప్పండి? ఆర్యులు ఎక్కడి నుంచో వచ్చారనే వాదం కనుక ఇది మంచిది కాదు, దీన్ని తొలగించాల్సిన అవసరం ఉంది.